నమస్తే, welcome to R N T V. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ కార్తీక మాసంలో శివుణ్ణి పూజిస్తారు. వరంగల్లోనే చాలా ప్రసిద్ధిగాంచినటువంటి సిద్ధేశ్వర ఆలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, భక్తులందరూ కూడా మహిళలు తెల్లవారుజాము నుంచే వచ్చి ఇక్కడ వీళ్ళు ఒత్తులు వెలిగించడం అయితే జరుగుతుంది. కొంతమంది కొబ్బరి ఒత్తులతో కానివ్వండి, బియ్యంతో చేసినటువంటి ప్రమిదలతో కానివ్వండి, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూడొచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా భర్తతో కలిసి వచ్చి అలానే కుటుంబంతో కలిసి వచ్చి ఇక్కడ ఈ చెరువులో అయితే దీపాలను వెలిగించడం జరుగుతుంది. ఇక్కడ స్వామివారి దర్శనంతో పాటు ఇక్కడ కార్తీక దీపం కూడా వెలిగించవచ్చు అని చెప్పేసి అందరూ కూడా ఈ ఆలయానికి వస్తుంటారు. ఇక్కడ ఆల్రెడీ దీపాలని తయారు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అక్క నమస్తే, ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
Thank you. Same to you.
చాలా మందికి ఇష్టమైంది కార్తీక పౌర్ణమి కదా.
అవును మేడం.
అంటే ఎట్లా, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇలా చేస్తున్నారు? అంటే
నేను ఒక థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నా మేడం, పెళ్ళి కాకముందు నుంచే. నాకు చాలా బాగా అనిపిస్తుంది దీపాలు వెలిగించుకోవడం.
ఓకే, అంటే ఇప్పుడు ఈ కార్తీక దీపం వెలిగించాలంటే ఉపవాసం లాంటివి కానివ్వండి.
చేస్తు ఉపవాసం ఉండాలి మేడం, ఉపవాసం ఉండాలి. నాన్ వెజ్ అలాంటివి తినకూడదు.
అండ్ చాలా మంది కార్తీక మాసం మొత్తం కూడా వన్ మంత్ కూడా తినకుండా ఉంటారు నీచ అనేది.
చాలా శ్రేష్టంగా ఉండాలి మేడం. వన్ మంత్ నుంచి తినొద్దు, కాకపోతే కొందరు ఇష్టం, కొందరు కొందరు ఇష్టం అలా ఉంటుంది.
ఓకే, అండ్ మీరు ఎలా వెలిగిస్తారంటే మీరు మీ పద్ధతి ఎలా చేస్తారు ఈ కార్తీక పౌర్ణమి?
నా పద్ధతి అంటే కొన్ని వత్తులు మనము పోయిన ఇయర్ మొక్కుకుంటాం కదా, ఆ మొక్కు తీరగానే తీరినా తీరకున్నా భగవంతుడు కదా, తీరినా తీరకున్నా మనం ఎన్ని వత్తులు కాలుస్తా అనుకుంటామో అన్ని అన్ని వత్తులు కాల్చుకోవాలి. అట్లా చేస్తాం మేము. ఇక మంచి ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి.
ఓకే, అయితే మీరు ఖచ్చితంగా ఉపవాసం ఉంటారు. ఓకే, అండ్ ఉసిరికాయలతో కూడా వెలిగిస్తున్నారు.
ఉసిరికాయ దీపము, పిండి దీపాలు ఇవి శ్రేష్టం దేవుడికి.
ఓకే,
వత్తులు కోటి కోటి వత్తులు కూడా కాలవచ్చు, మన ఓపికని బట్టి, మనం మొక్కుకునే విధానాన్ని బట్టి.
అండ్ కుటుంబం మొత్తం అందరితో వచ్చారా?
ఆ కుటుంబం అందరూ వచ్చిన మా మరిది గారు.
ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ మనం చూడొచ్చు ఈ ప్రమిదలు ఏదైతే ఉందో ఇక్కడ మనకి అరటి డెప్పతోలో ఇక్కడ తమలపాకులో పెట్టి ఇక్కడ మనకి ఉసిరికాయలో మళ్ళీ ఒత్తులు వెలిగించడం అయితే జరుగుతుంది.
ఇట్లా అరేంజ్ చేసుకుంటాం మేడం.
అలానే తమలప మధ్యలో దీపాలను కూడా అలంకరిస్తూ ఉంటారు.
ఇట్లా దీపాలు కూడా అలంకరించుకుంటాం.
ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తుంటారు. ఇక్కడ కూడా చూడొచ్చు, కొంతమంది అదే ప్రమిదల్లో అంటే మనం ఇంట్లో పిండితో తయారు చేసేటువంటి బియ్య పిండితో చేస్తాం కదా, ఆ ప్రమిదల్లో కూడా వెలిగిస్తూ ఉంటారు. కొంతమంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు కానివ్వండి, కోటి కానివ్వండి, లేకపోతే వెయ్యి కానివ్వండి, ఇలా ఎవరికి తోచినంత వాళ్ళు వెలిగిస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ ఇంకొక అమ్మ ఉంది, మాట్లాడదాం. అమ్మ నమస్తే, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అందరికి.
ఎట్లా చేస్తాను అమ్మ నువ్వు? ఒత్తులు కొంచెం బియ్య పొత్తులు చేసినట్టున్నారు, ఒకసారి చేతిలో తీసుకోండి.
బియ్య పొత్తులు చేసి బియ్య పొత్తులు చేసి దీంట్లో వత్తులు వేసి పువ్వులు వేసి వేసి ఐదు వెలిగించినాం మేడం.
ఎన్ని ఐదు వెలిగించారా మీరు? ప్రతి ఏటా ఇంతేనా?
వెలిగిస్తామండి.
ఓకే. అంటే ఎట్లా మీరు ఎలా చేస్తారు కార్తీక పౌర్ణమి?
మేము ఇంటి దగ్గర పూజ చేసుకుంటాము, తులసమ్మ తులసి కోట కాడ చేసుకుంటాము. ఇక్కడికి వచ్చి దీపారాధన చేస్తాం, ఇక్కడ నదిలో వదిలేస్తాం.
ఓకే. అంటే ఇట్లా దీపం వెలిగించడానికి ఏమేమి తీసుకొచ్చుకోవాలమ్మా? అంటే ఇప్పుడు వాళ్ళకి చాలా మందికి తెలియదు కదా.
అవి ఉసిరికాయలు, పిండిది అవి అదేమంటారు కుంకుమ, పసుపు ఇవన్నీ పెట్టి పూజించి గంగమ్మకు వదిలేస్తాం.
పూలు కానివ్వండి, కుంకుమ, పసుపు అని. అంటే పొద్దున్న పూట వదులుకోవచ్చా, సాయంత్రం అయినా వదలొచ్చు?
పొద్దున వదలవచ్చు, సాయంత్రం వదలవచ్చు, ఎవరి వీలుని బట్టి.
అంటే ఎవరి వీలుని బట్టి.
ఎవరి వీలుని బట్టి వాళ్ళు
అండ్ మీరు కోరిన కోరికలు తీరుతాయా?
తీరినాయి, తీరుతాయి, తీరినాయి. పిల్లలు బా బా బాబుకు ఇద్దరు పిల్లలు, బిడ్డకు బా అల్లుడు జాబు, కొడుకు జాబు,
అన్ని. అందుకే మీకు చాలా ఇష్టం ఇదంటే.
బిడ్డ కూడా పిల్లలు, బిడ్డ పిల్లలు కూడా జాబు, బాబు బయటికి పోయిండు అమెరికాకు, మనవాడు.
అండ్ మీకు అంటే ఇక బాగా ఇష్టం కార్తీక పౌర్ణమి అంటే.
ఇష్టం, అవును.
ఉపవాసం ఉంటారు ఈరోజు?
ఉపవాసం ఉంటాం, నైట్ తింటాం.
ఓకే. అంటే ఒకవేళ ఉపవాసం ఉండకుండా కూడా ఉండొచ్చా? ఒత్తులు వెలిగియొచ్చా? ఖచ్చితంగా ఉండాలా?
ఏమో ఏం లేదు, ఇక ఇష్టం, ఇక ఓపిక అంతే.
ఓకే. చూస్తున్నారు కదా, ఎవరి ఓపిక భక్తి శ్రద్ధలను బట్టి వాళ్ళు వెలిగించుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. ఇందాక చూసాం మనం ఉసిరికాయలతో ఆ లోపల వెలిగించడం కానివ్వండి, ఇక్కడేమో మనకి బియ్య పిండితో తయారు చేసినటువంటి ప్రమిదలు కానివ్వండి, ఇలా చాలా మంది చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఇంకొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
నమస్తే అండి. మీకు కూడా శుభాకాంక్షలు.
అండ్ మీరు ఎలా చేస్తున్నారు? మీరు కూడా బియ్యపు పిండిలోనేనా?
బియ్యం పిండి ఇంకా మామూలుగా పువ్వొత్తులు అట్లా.
అంటే ఇంట్లోనే తయారు చేస్తారు ఇదంతా, ఒత్తులు బియ్యపు పిండితో ఇదంతా?
ఇక్కడికైనా వచ్చి వేసుకోవచ్చు, కాకపోతే పిండి మాత్రం ఇంట్లోనే తయారు చేసుకొని వస్తాం.
అంటే ఎట్లా అంటే ఈ పిండి అనేది ఎట్లా చేస్తారండి? చాలా మందికి బియ్య పిండితో చేయడం అనేది రాక ప్రమిదలు కొనుక్కొని ఉసిరికాయల్లో సంథింగ్ అలా చేస్తున్నారు కదా.
బియ్యం పిండిలో కొంచెం వాటర్ కలిపి మనం పిండిలాగా పిసేసుకుంటే అయిపోతుంది అంతే, ఏం అవసరం లేదు, చాలా ఈజీ.
అంటే ఏం అవసరం లేదు. ఓకే, చాలా ఈజీ అంటారు. ఓకే. అండ్ ఇప్పుడు మీరు ఎన్ని ఒత్తులు వెలిగిస్తున్నారు? ఏమన్నా మొక్కుందా?
అట్లా ఏం లేదు, మన ఇష్టం ఇక ఎన్ని వత్తులైనా వెలి వెలిగించుకోవచ్చు. ఫైవ్, ఐదు, ఐదు, తొమ్మిది అట్లా.
అండ్ మీకు ఎట్లా అనిపించేది చిన్నప్పుడు, ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఇట్లా కార్తీక పౌర్ణమి గురించి మీ ఒపీనియన్?
మేము పెళ్ళి కానప్పటి నుంచే చేస్తూ ఉంటాం ఈ పూజ.
ఓకే.
చిన్నప్పటి నుంచి మార్నింగ్ నాలుగు అట్లా లేసేసి ఇంట్లో పూజ చేసుకుంటాం. చుక్కలు పోక ముందుకు దీపం వెలిగించుకోవాలని ఒక ఆనవాయితీ.
ఉండే, కానీ ఇప్పుడు పనుల వల్ల మొత్తం అంతా ఇంటి దగ్గర తులసి తులసి కోట దగ్గర వెలిగించేస్తారు కదా.
అట్లా ఏం లేదు, మేము చేస్తాం ఇప్పటికీ. తులసి కోట ఇంకా ఉసిరి చెట్టు కూడా అట్లా పెట్టుకున్నాం ఈసారి, అట్లా చేసుకుంటాం ఇంట్లో పూజ అయిపోయినాక.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ఈ కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఈ ఉసిరికాయ కొమ్మ పెట్టాల్సిందంటారా అమ్మవారి దగ్గర, తులసమ్మ దగ్గర?
పెట్టుకుంటే అంటే చెట్టు లేని వాళ్ళు పెట్టుకోవాల్సిందే ఖచ్చితంగా.
ఓకే.
మనం టెంపుల్కి వస్తాం కాబట్టి అక్కడ కూడా వెలిగించుకోవచ్చు.
ఓకే. అంటే బయటికి వెళ్ళలేని వాళ్ళు ఉసిరి కొమ్మ పెట్టుకోవాలమ్మా, ఎవరైనా పెట్టుకోవచ్చా?
చేతగాని వాళ్ళు ఇంట్లోనే పెట్టుకో, ఎవరైనా పెట్టుకోవాలి, దేవుని కాడ పెట్టుకోవాలి, కొమ్మ ఉసిరి చెట్టు కాడ పెట్టుకోవాలి.
ఓకే. అంటే అట్లా పెట్టుకుంటే మంచిది అని నమ్మకం.
మంచిది అదే ఇక మన నమ్మకం.
ఓకే.
ఇక మంచిగా అన్నీ మంచిగా కావాలి.
అని.
అండి.
శివకేశవుల పండుగ కదా, శివ శివునికి కేశవ అంటే విష్ణుదేవునికి ఇష్టమైన మాసం ఇది కార్తీక మాసం అంటే.
కలిపి చేసేటువంటి పండుగ. అవును,
అంటే చాలా ప్రీతి వాళ్ళిద్దరికి. అట్లా ఇద్దరిని మనం పూజించుకోవచ్చు.
ఒకేసారి పూజించే రోజులు చాలా పుణ్యమైన రోజులు కాబట్టి ఈ టైంలో ఇద్దరిని సేవించవచ్చు.
పవిత్రమైన మాసం, శివునికి ఇష్టము, విష్ణుదేవునికి ఇష్టం కాబట్టి ఇద్దరిని ఆరాధించుకోవచ్చు.
ఓకే అమ్మ, మంచి తయారు చేస్తున్నారు ఒత్తులు. అంటే ఎప్పుడు నేర్చుకున్నారు? చిన్నప్పుడే నేర్చుకున్నారా?
చిన్నప్పుడే నేర్చుకున్నాం.
ఎవరి దగ్గర నేర్చుకున్నారు ఒత్తులు చేయడం?
మా అమ్మని చూసే నేర్చుకున్నాం.
అంటే ఇక్కడికి వచ్చి చేస్తారా, ఇంటి దగ్గర కూడా చేసుకో?
ఇంటి దగ్గర చేస్తాం, ఈడ కూడా చేస్తాం. వచ్చి
ఎన్ని ఒత్తులు చేశారు ఇప్పుడు? మీ చేత్తోనే చేశారా అన్ని?
ఐదు చేస్తాను.
ఐదు చేస్తారు. ఓకే, అంటే ఇట్లా మొత్తం అంతా కూడా ఇది అరిటాకు డప్ప అంటారు కదా దీన్ని. దీంట్లో ఐదు బియ్యపు దాంట్లో పెట్టేసి ఐదు ఒత్తులు పెట్టేస్తారు.
ఐదు వత్తులు పెట్టాలి.
వెలిగిచ్చేసి వదిలేయడమేనా? ఓకే, చూస్తున్నారు కదా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఐదు ఒత్తులు కానివ్వండి, మూడు ఒత్తులు కానివ్వండి, లేదు ఒక ఒత్తు అయినా ఇట్లా ఎవరికి తోచినంత వాళ్ళు చేస్తుంటారు. కానీ మ్యాక్స్ అందరూ మనం చూడొచ్చు ఐదు ఒత్తుల్ని బియ్యపు ప్రమిదల్లో కానివ్వండి, ఇలా అరటి డెప్పలతో కానివ్వండి, లేకపోతే ఉసిరి కొమ్మ ఏదైతే ఉసిరికాయలు ఉంటాయో దాంట్లో కానివ్వండి, ఇలా ఇంటి దగ్గర చేసుకుని అయినా కొంతమంది వస్తారు. లేదు వెసులుబాటు లేని వాళ్ళు గుడి దగ్గర వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నాక ఇక్కడ వెలిగించడం అయితే జరుగుతుంది. కొంతమంది ఇక్కడ గుడి దగ్గరకు వచ్చి వెలిగిస్తారు. ఉసిరి చెట్టు లేని వాళ్ళు అక్కడ గుళ్ళతో ఉండేటువంటి ఉసిరి చెట్ల దగ్గర చేస్తారు. కానీ ఖచ్చితంగా ఉసిరి కొమ్మనైతే తులసమ్మ దగ్గర పెట్టడం అయితే ఆనవాయితీగా అందరూ పూజ చేస్తుంటారు. అలా చేస్తే మంచిదంటూ కూడా భావించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడవచ్చు అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడానికి దాదాపు రెండు కిలోమీటర్ల మేర క్యూ లైన్ లో నిలబడి చాలా ఓపికతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి లోపలికైతే వెళ్తున్నారు. చాలా మంది కూడా కుటుంబ సభ్యులతో ఎంత బిజీ లైఫ్ ఉన్నప్పటికీ కూడా ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజు స్త్రీలందరూ కూడా భర్త పిల్లలతో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని కార్తీక పౌర్ణమి రోజున దీపాలని అటు మనకి అటు చెరువులో కానివ్వండి, ఎవరికి అందుబాటులో ఉండే దగ్గర వాళ్ళు దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ముఖ్యంగా అయితే కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి ఈ రోజు స్వామివారిని దర్శనం చేసుకోవడం మనం చూడొచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా క్యూ లైన్ లో వెళ్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే స్వామివారిని దర్శించుకోవాలంటే సాంప్రదాయ దుస్తుల్లో రావాలి. మగవారైతే పంచ టవలేసుకొని, అలానే ఆడవారైతే సాంప్రదాయ దుస్తులు చీరలు కానివ్వండి, చూడిదార్ కానివ్వండి ఇలా రావాలి. మిగతా ఏ డ్రెస్సెస్ ఉన్నా లోపలికి అనేది అలౌ చేయరు. ఇక్కడ మనం చూడొచ్చు వెళ్ళేటువంటి వాళ్ళందరూ కూడా స్వామివారి దర్శనానికి దగ్గరుండి స్వామివారికి వారి చేతితో స్వయంగా అభిషేకం చేసి మన నుదిటిని సింగ లింగానికి తాకిచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఇలాంటి గొప్ప అదృష్టం అసలు ఏ ఆలయంలో కూడా ఉండదండి. ఎక్కడైనా సరే మనం గర్భగుడి బయట నుండి శివలింగాన్ని కానివ్వండి స్వామివారిని దర్శనం చేసుకుంటాం. కానీ సిద్ధేశ్వర ఆలయంలో ఒక్క దగ్గర కానివ్వండి మనకి స్వామివారికి అభిషేకం చేసి మన నుదిటిని స్వామివారికి తలిగించి స్వామివారిని మొక్కుకునే గొప్ప భాగ్యం ఈ ఆలయంలో ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చి ఇటు నుంచి వెళ్ళి అక్కడ ఉండేటువంటి రుద్రాక్షని అక్కడ ఉన్నటువంటి పండితుల ద్వారా తీసుకొని బయటకు వెళ్తుంటారు. ఇలానే ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళి అక్కడ కోనేరులో కార్తీక దీపం యొక్క దీపాలని వాళ్ళు తయారు చేసుకొని వచ్చినాయి కానివ్వండి, ఇక్కడ కొనుక్కొని అయినా స్వామివారికి ఇక్కడ దర్శనం అయిన తర్వాత కోనేరులో అయితే దీపాలను వెలిగించడం చూస్తున్నాము. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.